అందరికీ వందనాలు. గొల్యాతుని చంపినటువంటి దావీదు ఆ గొల్యాతు యొక్క శరీరాన్ని ఆకాశ పక్షులకి భూ మృగాలకి ఇత్తును అని చెప్తున్నారు. ఒక్క గొలియాతు యొక్క మాంసమే ఆకాశ పక్షులకి భూ మృగాలకి సరిపోద్దా? మరి ఇక్కడ వాక్యం ఆకాశ పక్షులకి భూ మృగాలకి కూడా గొల్యాతు మాంసం నేను ఇత్తును అని చెప్తున్నారు. ఇది దేనికోసం చెప్పబడుతున్న వచనమని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 46 వచనం, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును, ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములు ఆకాశ పక్షులకును భూ మృగములకును ఇత్తును. చదవని వాక్యంలోని ఫిలిష్తీయుల మాంసము ఆకాశ పక్షులకి భూ జంతువులకి విస్తారంగా ఇస్తానని చెప్తున్నారు. ఇక్కడ దావీదు భక్తుడు. దావీదు ఏమైనా ఫిలిష్తీయులు అందరితో యుద్ధం చేశాడా? కేవలం గొల్యాతు ఒక్కడితోనే యుద్ధం చేశాడు. కానీ ఇక్కడ ఏం చెప్పబడుతుంది వాక్యం? ఫిలిష్తీయులు అందరి యొక్క మాంసాన్ని నేను ఆకాశ పక్షులకి భూ మృగాలకి వేస్తానని చెప్తున్నాడు. అంటే ఇది దేనికోసం చెప్పబడుతున్న వచనం అంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 17, 18 వచనాలు. మరియు ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండుట చూచితిని. అతడు గొప్ప శబ్దంతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండి వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండి అని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను. ఈ చదవబడిన వాక్యం యేసుక్రీస్తు ప్రభు రెండో రాకల్లోని పరలోకం నుండి తన సేనలు వెంట పెట్టుకుని ఎవరైతే 7 ఏళ్ల శ్రమలు కలుగజేశాడో ఆ 10 మంది రాజులు 7 రాజ్యాల వారిని తుత్తినీలుగా చేసి వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. ఎప్పుడైతే ఇలా సంహరింపబడ్డారో ఆ దేహాలన్నీ కూడా ఆకాశ పక్షులు భూమృగాలు కూడా విస్తారంగా తింటాయి, కడుపార భుజిస్తాయి. ఆ విధంగా ఆ శత్రు సమూహం అంతా కూడా సంహరింపబడతారు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానా. ఇదే ఎక్కడ చెప్పబడుతుందంటే గొల్యాతు యొక్క శరీరాన్ని తినడానికి ఆకాశ పక్షులు భూమృగాలు ఆ ఫిలిష్తీయులు తినడానికి వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడ ఫిలిష్తీయులు అంటే 7 ఏండ్ల శ్రమలు కలిగి చేసినటువంటి 10 మంది రాజులు 7 రాజ్యాల వారిని ఆ 7 ఏండ్ల శ్రమల్లోని చంపబడే దానికోసం ఇక్కడ ఫిలిష్తీయులైనటువంటి గొల్యాతు యొక్క దేహం కోసం చెప్పబడుతుంది. ఆ దేహాన్ని ఆకాశ పక్షులు భూమృగాలు తింటున్నాయి విస్తారంగా అని చెప్పి ఈ తినడమే 7 ఏండ్ల శ్రమల్లోని దావీదు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ 7 రాజ్యాలు 10 మంది రాజుల్ని సంహరించిన ద్వారా వాళ్ళ యొక్క మృతదేహాలన్నింటినీ కూడా భూమృగాలు ఆకాశ పక్షులన్నీ కూడా విస్తారంగా భుజిస్తాయి అని ఇక్కడ వాక్యం ద్వారా చెప్పబడుతుంది. అదే వచనాన్ని మొదటి సమూయేలు గ్రంథంలో దావీదు చేతిలో సంహరింపబడినటువంటి గొల్యాతు యొక్క శరీరాన్ని ఆకాశ పక్షులు భూమృగాలు తింటాయన్నాయి అని చెప్తున్నారు. ఈ వచనం దేనికోసం చెప్పబడుతుందంటే ఏడేళ్ళు శ్రమలు కలుగు చేసినటువంటి ఆ 10 మంది రాజులు 7 రాజ్యాల యొక్క కళేబరాల్ని ఆకాశ పక్షులు భూమృగాలు కూడా విస్తారంగా తినే సందర్భాన్ని ఇక్కడ దావీదు గొల్యాతు శరీరంతో పోల్చి చెప్తున్న దేవుడి గురించి మాట దీవించును కాక. ఆమేన్.